శాతవాహనుల జన్మస్థలం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శాతవాహనుల జన్మస్థలం కర్ణాటక వాదం అని వివి సుక్తాంకర్ పేర్కొనడం జరిగింది. ఈ వివి సుక్తాంకర్ కర్ణాటకలో బళ్ళారి ప్రాంతానికి చెందినవారు శాతవాహనులను పేర్కొన్నాడు. కారణం ఏంటంటే మూడవ పులోమావి మేకధోని శాసనం, పల్లవ శివస్కందవర్మ వేయించినటువంటి హిరడగల్లి శాసనం బళ్ళారిలో దొరకడమే శాతవాహనులు కర్ణాటక ప్రాంతానికి చెందినవారని మన వివి సుక్తాంకర్ పేర్కొనడం జరిగింది. ఈ విదర్భవాదం విదర్భవాదాన్ని వివి మిరాషి అనే చరిత్రకారుడు శాతవాహనులు మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతానికి చెందినవారని వివి మిరాషి పేర్కొన్నాడు. అలాగే మహారాష్ట్రవాదం అని కూడా P T Srinivasa Iyengar, K Gopalachari, D P Sarkar వీళ్ళు మహారాష్ట్రవాదానికి చెందినవారు, మహారాష్ట్ర ప్రాంతానికి చెందినవారని మన ఈ ముగ్గురు చరిత్రకారులు పేర్కొనడం జరిగింది. కారణం ఏంటంటే వీరి ప్రకారం జన్మస్థలము మరియు అలాగే రాజధాని ప్రతిష్టాపనపురం అయ్యింది. ఇక్కడ కోస్తాంధ్ర ప్రాంతం కనుక చూసుకున్నట్లయితే శాతవాహనుల తొలి జన్మస్థలం ఆంధ్ర కాబట్టి కోస్తాంధ్ర ప్రాంతానికి చెందినవారు అని ఆర్జి భండార్కర్ మరియు విఏ స్మిత్, ఐజే ర్యాప్సన్ పేర్కొనడం జరిగింది. ఈ ప్రకారము రాజధాని ధాన్యకటకము, తొలి రాజధాని ఆంధ్రనగర్ అని కోస్తాంధ్ర ప్రాంతం వారు పేర్కొనడం జరిగింది. తెలంగాణ వాదం అని కూడా పివి పరబ్రహ్మశాస్త్రి పివి పరబ్రహ్మశాస్త్రి పేర్కొనడం జరిగింది. ఈ కోటి లింగాలు మనకు జగిత్యాల జిల్లాలో కోటి లింగాలు ఈ తెలంగాణ మొదటి రాజధాని అని పేర్కొనడం జరిగింది. ఈ శాసనాలు, నాణేలు ఈ కోటి లింగాల ప్రాంతంలో దొరకడం వలన మన శాతవాహనుల తొలి రాజధాని కోటి లింగాలు కావడం జరిగింది అని దామోదర రాజరెడ్డి పేర్కొనడం జరిగింది. ఈ శాతవాహనులు తెలంగాణ ప్రాంతంలో కరీంనగర్ కదంబాపూర్లో Etakuri Balaramamurthy, G Rambabu, B N Sastry, Mallampalli Somasekhara Sharma, Srirama Sharma మొదలైన చరిత్రకారులు తెలంగాణ వాదమని పేర్కొనడం జరిగింది.